Praise the Lord. Good morning to all of you. ఇది వచ్చేసి నాది ఈ ఇయర్ ప్రామిస్ అండి. వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను. Before they call I will answer. Isaiah 65:24. ఈ ఇయర్ ప్రామిస్ అండి నాది. ఇది చాలా మంచి వాగ్దానం అన్నమాట. ఏంటంటే వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను. అంటే దేవుడు తన ప్రజల ప్రార్థనలని వారి అవసరాలని వాళ్ళు వేడుకొనక మునిపే ఉత్తరం ఇస్తా అని సెలవిస్తున్నాడు అనమాట. ఇంకోటి రెండో లైన్ ఏంటంటే వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. అంటే ఇంకా మనము ప్రేయర్ చేస్తూనే ఉంటాం, ఇంకా మనము దేవుని సన్నిధిలో మనవి చేస్తూనే ఉంటాం అనమాట. అది మనం ఇంకా మనవి చేస్తుండగానే, ప్రేయర్స్ చేస్తుండగానే దేవుడు ఆలకిస్తాడనమాట. ఎంత ప్రెషియస్ ప్రామిస్ కదండి. వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను. ఇస్రాయేల్ ప్రజల పక్షాన దేవుడు ఈ విధంగా వాగ్దానం చేశాడనమాట. అలాగే ఇస్రాయేల్తో పాటు దేవుడు అప్పుడు ఇప్పుడు మరి ఉన్నవాడు అనువాడని దేవుడు అండి. ఆయన ఏ వాగ్దానం కూడా నెరవేర్చకుండా ఉండడు. ఆయన మాట ఇస్తే తప్పడనమాట. మన దేవుడు చాలా గొప్ప దేవుడు, వాగ్దానములు నెరవేర్చే గొప్ప దేవుడు. ఈ ఇయర్ ఈ వాగ్దానం నాకు ఇచ్చాడనమాట. అంటే నేను అనేకుల కొరకు ప్రార్థన చేయాలి, అనేకుల యొక్క మనవులను నేను మరి తీసుకొని వారందరి పక్షంలో నేను దేవుని సన్నిధిలో మొరపెట్టాలన్నమాట. మీరు కూడా మీకేమైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే కమ్యూనిటీలో మీరు పోస్ట్ చేయండి. అలాగే మీ ప్రామిస్లన్నీ కూడా కమ్యూనిటీలో పెట్టండి. డైలీ నేను ఒక ప్రామిస్ నేను ఈ విధంగా చేస్తూ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు పంపిస్తానన్నమాట. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. వేడుకొనక మునుపే నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. Thank you so much for watching. God bless you all. Stay blessed always.